హలో వైటీ ఫ్యామిలీ, ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? Welcome to our channel. మీరు కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share and subscribe. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please do follow for more. ఇవాళ వీడియో వచ్చేసి సెలబ్రిటీ ఇన్స్పైరింగ్ శారీ అండి. ఇది జ్యోతిక గారు డ్రేప్ చేసుకున్న శారీకి రిప్లికా శారీ. ఇది నేను Meeshoలోనే తీసుకున్నాను. ఎవరికైనా శారీ నచ్చి పర్చేస్ చేసుకోవాలంటే Meeshoలో తీసుకున్న శారీ కోడ్ నేను ఫస్ట్ కామెంట్లో పెడతాను, చూసి నచ్చితే కనుక పర్చేస్ చేసుకోండి. శారీ వచ్చి చాలా బాగుందండి. పూర్తిగా టిష్యూ శారీ. ఫ్రంట్ నుంచి లాస్ట్ వరకు చూపిస్తున్నాను, ఒకసారి శారీ చూసేయండి. Gold, silver, pink 3 shades mix అయిపోయి ఉన్నాయండి శారీలో. అందుకే శారీ ఒక్కొక్క షేడ్లో, ఒక్కొక్క యాంగిల్లో ఒక్కొక్క షేడ్లో కనిపిస్తుంది శారీ. ఒక్కొక్కసారి గోల్డ్లా కనిపిస్తుంది, ఒక్కొక్కసారి సిల్వర్లా కనిపిస్తుంది, ఒక్కొక్కసారి పింక్ షేడ్ కనిపిస్తుంది. శారీ అయితే ఇలా 3 షేడ్స్తో కనుక ఫుల్ టిష్యూ ఉంది శారీ. చాలా బాగుందండి శారీ. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా బాగుంది, శారీ బాగుంది, శారీ లెంత్ కూడా చాలా బాగుందండి. ఇది Meeshoలో చాలామంది సెల్లర్స్ దగ్గర అవైలబుల్గా ఉందండి. ఇన్స్టాగ్రామ్లో కూడా చాలామంది దగ్గర అవైలబుల్గా ఉంది శారీ. మీరు ఇంకా వేరే వాళ్ళ దగ్గర చూడాలనుకుంటే చూసి రివ్యూస్ చూసి తీసుకోవచ్చండి. ఈ శారీ వచ్చేసి చాలా షేడ్స్లో ఉందంట, ఒక్క షేడే కాదు. ఈ జ్యోతిక గారి శారీ డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్లో ఉందని అందరూ చెప్తూ ఉన్నారు. నాకు వచ్చేసి ఈ షేడ్ వచ్చిందండి. ఇది కింద సైడ్ బార్డరు చూడండి, పింక్ గోల్డ్ మిక్సింగ్లో ఉంది బార్డరు. 6 ఇంచెస్ బార్డర్ ఉందండి కింద. ఇది పైన సైడ్ బార్డరు, పైన 3 ఇంచెస్ బార్డర్ వచ్చింది. శారీ మొత్తం ఓవరాల్గా టిష్యూ ఉందండి, plain tissue, party wear sari అండి. ఇది మన మ్యారేజ్కి కూడా కట్టుకోవచ్చు, అంత బాగుంది శారీ అయితే. క్లాత్ వచ్చేసి కొంచెం రఫ్గా ఉంది, డ్రేప్ చేసుకోవడం కొంచెం కష్టమేనండి. ఎట్లయినా క్వాలిటీ బాగుంది కానీ డ్రేప్ చేసుకోవడానికి మాత్రం కొంచెం కష్టమే క్లాత్. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, రన్నింగ్లో ఇచ్చేసారు. 80 మీటర్స్ ఇచ్చారు, 80 సెంటీమీటర్స్ ఇచ్చారు. మనం వర్క్ చేయించుకోవచ్చు, లేకపోతే అలానే కుట్టించుకోవచ్చు. ఇది వచ్చి పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి చిన్నగానే ఉంది, రిచ్ పళ్ళు అనే చెప్పొచ్చు కానీ చిన్నగా ఉంది, బాగా చిన్నగా ఉంది పళ్ళు.
క్లాత్ చూసారా ఎలా కనిపిస్తుందో, డిజైన్ లైన్స్ లైన్స్ డిజైన్ కనిపిస్తుంది. శారీ క్వాలిటీ అయితే బాగుంది, కానీ క్లాత్ కొంచెం స్టిఫ్గా ఉందండి. డ్రేప్ చేసుకోవడం అయితే చాలా కష్టము. శారీ కట్టుకోవడం వచ్చిన వాళ్ళకైతే ఓకే, లేకపోతే కొంచెం కష్టంగానే ఉంటుంది శారీ డ్రేప్ చేసుకోవడము. లేదా మనం ప్రీ ప్లీటింగ్ చేసుకొని అయినా శారీ కట్టుకోవచ్చు. అయితే పార్టీవేర్ శారీ అండి ఇది. మనం మ్యారేజ్కి కట్టుకున్నా కూడా చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. బ్లౌజ్కి వర్క్ చేసుకోవచ్చు. వర్క్ చేసుకొని మనం స్టిచ్ చేయించుకున్నా బాగానే ఉంటుంది. ఇందులో చాలా షేడ్స్ ఉన్నాయి, మీకు తెలిస్తే కనుక వేరే షేడ్ చూడండి. Thanks for watching.